తమ క్రియలు ఉన్నాయే, చేసే పనులు ఉన్నాయే.
ఆయనకి వ్యతిరేకంగా
మరి దేవుడు మాకు తెలుసు అన్నప్పుడు దేవుడు చెప్పినట్టు చేస్తే దేవుని పిల్లలుగా కనబడతారు కదా.
ఎరగమంటున్నారు.
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుడు తెలుసని చెప్పి దేవుని ఎరగమన్నట్టుగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు వాళ్ళు. అది దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ మాకు దేవుడు తెలుసు అని చెప్తే ఎరగనోళ్ళు చేశారంటే ఏదో ఎరుగున్న వాళ్ళు చేస్తే దేవుని ఎరిగినట్టు ఏంటి ఇంకా? అవునా కదండి? ఇప్పుడు నాకు దేవుని తెలుసు అండి, నేను బూతులు ఆడకూడదని బూతులు ఆడుతున్నాను, మరి బూతులు ఆడితే దేవుని తెలుసున్నట్టు నాకు ఏం చెప్తున్నావు? మరి దేవుడు తెలిసినప్పుడు దేవుని యొక్క లక్షణాలు కూడా తెలియాలి కదా, గుణాలు కూడా తెలియాలి కదా, ఆయన ఉద్దేశాలు కూడా తెలియాలి కదా. ఏం తెలుసుకున్నావు? దేవుడి దేవుడు తెలుసు అంటే ఏం తెలుసుకున్నావు దేవుడి గురించి? నువ్వు చేసే పనులేంటి, వెళ్ళే విధానాలు ఏంటి, మాట్లాడే మాటలేంటి, అది చేసే చూపులేంటి? ఎక్కడన్నా నీ క్రియల్లో దేవుని చూపిస్తున్నావా ఎదుటి వారికి? మరి నాకు దేవుడు తెలుసు అని చెప్తున్నావు, బడాయిక.